క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు తొలి ఏకాదశి ఆదివారం జూలై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. పేలాల పిండి ఎందుకు తినాలి, తయారు విధానం చూద్దామా? తొలి ఏకాదశి రోజున పేలాల పిండి తినడం వల్ల మంచి ఆరోగ్యం, శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. ఈ రోజున పేలాల పిండి తినడం వలన సంవత్సరం పొడవునా ఆరోగ్యంగా ఉండవచ్చని నమ్మకం. ఇది భవిష్యత్తులో వచ్చే కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇస్తుందని భావిస్తారు. పేలాల పిండి ఎందుకు తినాలి? తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెప్తారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండుగ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వాతావరణ పరిస్థితులలో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులు లోనవుతాయి. గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుంది. అందువల్ల ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. పేలాల పిండి తయారీ విధానం చూద్దామా? మొదటగా ఒక కప్పు జొన్నలు లేదా మొక్కజొన్నలు తీసుకోవాలి. జొన్నలు తీసుకున్నట్లయితే వాటిని వేడి నీళ్ళల్లో కొంచెం సేపు ఉడికించాలి. ఆ తర్వాత ఉడికించిన జొన్నలను కనీసం గంట నుంచి రెండు గంటల పాటు జొన్నలు బాగా ఆరిన తర్వాత స్టవ్ మార్చుకోవాలి.
ఆరబెట్టు పేలాలు
పేలాలను ఒక మిక్సీలో వేసి మెత్తగా చేసుకోవాలి. అదే మిక్సీలో బెల్లం, కొబ్బరి ముక్కలు, ఐదు యాలకులు వేసి మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుట్నాలు వేసి మెత్తగా పిండి చేసుకోవాలి. జొన్న పేలాల పిండిలో పుట్నాల పిండితో పాటు బెల్లం, కొబ్బరి, యాలకులతో చేసిన మిశ్రమాన్ని కలుపుకుంటే గుమగుమలాడే జొన్న పేలాల పిండి తయారవుతుంది.
ఆరాధించి ఆశీర్వాదం పొందుదాం.
మొక్కజొన్న పేలాల పిండి కూడా ఇదే తరహాలో చేసుకోవాలి. పేలాల పిండిని తయారు చేసుకొని నైవేద్యంగా స్వీకరిద్దాం. మన పితృదేవతలను కూడా తొలి ఏకాదశి రోజున విష్ణువును ఆరాధించి విష్ణువు యొక్క సహస్రనామాలు చదివి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని జపిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒకటి సార్లు పఠించండి. ప్రతి ఒక్కరం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి వాకిట ముగ్గును పెట్టి తులసిమాతను పూజిద్దాం. తులసిమాత విష్ణువుకి ప్రీతి.